అదే ఇస్తానే ఏమి ఇచ్చిండా?
ఆ.
ఇస్తానే ఏమి ఇచ్చిండు?
అన్ని ఇచ్చిన అంటున్నాడు కదా.
అన్ని ఇచ్చిండా మరి మాటలే ఇచ్చిండు. నేను కూడా చెప్తా, ఇయ్య ఒక్కటి కూడా ఇయ్యలేదంట.
ఆ, ఆ,
అట్లా చెప్పొద్దు, ఇచ్చిన కాడికి చెప్పాలి, ఇయ్యంది చెప్పొద్దు.
ఆ. రైతు రుణమాఫీ చేసిన అన్నాడు, బోనస్ అన్నాడు, రైతు ప్రభుత్వం అంటున్నాడు.
ఏది చేయలే,
ఆ? ఆ?
అదే ఏది లేదు.
యా.
అది కూడా సగమే అయినాయి అంటారు కానీ ఏమో గ్యాస్ అని గ్యాస్ ఎటు బాయ్, ఆడోళ్ళకి 2500 అని అవి ఎటు బాయ్, అవన్నీ ఎటు పోయినాయి.
ఉమ్. ఆ. అంతేనా?
ఖాళీ పిరి బస్సు పెట్టిండు.
ఆ.
ఇక ఇంకోటి ఏంది, ఈ కోటాసులు ఒకటి ఇచ్చినట్టుండు.
బస్సులో పీసుడు ఆటో
ఆ.
ఈ రెండే ఉన్నాయి కనబడేవి అయితే.
అంతేనా? వాటితోటి మీకు ఏమన్నా ఉపయోగం ఉందా?
ఇంకా ఇచ్చిన వాళ్ళకే ఇచ్చిండు, అది కూడా ఉపయోగం అందరికీ లేదు కదా.
అంతేనా? ఎట్లా ఎట్లా ఇంకొక 3 ఏళ్ళు ఉండాలి. ఆ?
మూడేళ్ళ కాలం ఏం చేస్తాడో మరి.
అంతేనా? గత ప్రభుత్వం ఎట్లుండే?
మళ్ళా ఇప్పటికే కొన్ని కోట్లు బాగా చేసిండు.
ఆ.
అప్పటి ప్రభుత్వం మంచిగా ఉంది.
ఉమ్. ఉమ్.
ఇంకెట్లా ఉన్నా కానీ అది ఆడికే మా జనమే తాడు,
మార్పు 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 అన్నారు కదా.
మా జనమే మారిరు.
ఆ.
మరి ఇక కుక్కకు నెయ్యి ఉండదు కదా, ఇడుతుందా గట్లా చెప్పు.
ఉమ్. అర్థం కాలే.
కుక్కకు నెయ్యి పెడితే అది కక్కుతుంది, తింటుంది కక్కుతుంది.
ఆ.
శాస్త్రం చెప్పకే చెప్పు, అదే
ఆ. ఇప్పుడు
అట్లా
శాస్త్రం చెప్పట.
ఇప్పుడు జనాలు కూడా అట్లా అయిపోయిందంట పరిస్థితి.
మరి అంతే కదా.
ఆయన మంచిగా చేసినా కూడా ఓడిపోయిండు అంటారు.
గది మరి నేను చెప్పింది కరెక్టే పటేల్ అది.
ఉమ్. ఇప్పుడు మరి రోజు revanth reddy మొత్తం స్టేజ్ల మీదకి వస్తాడు, మైక్ పట్టుకుంటాడు, నేను అది చేసిన.
అవును, ఊపుతాడు ఇక, ఊపుడు అయితే ఉన్నది.
ఆ. ఈ యూరియా కోసం రైతులు ధర్నా చేస్తేనేమో రాజకీయం అని అంటుండ్రు, రాజకీయవేత్తలు అంటుండ్రు.